అరటి పువ్వును మన ఆహారంలో తరచుగా తీసుకోవటం వలన గుండె సంబంధిత సమస్యలు, మధుమేహం, మూత్ర సంబంధిత సమస్యలు, అధిక బరువులను తగ్గించడంలో ఎంతో సహాయపడుతుంది. దీనిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. ఇవి మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాకుండా ఆడవారికి ఋతు సంబంధిత సమస్యలు ఉన్నప్పుడు దీనిని తరచుగా తీసుకుంటూ ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న అరటి పువ్వుతో రుచికరమైన కూరను ఎలా చేసుకోవాలో చూద్దాం. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అరటి పువ్వును తీసుకోండి. అరటి పువ్వు వచ్చేసి ఇలా రేకులుగా ఉంటుంది. ప్రతి రేకు కింద కూడా ఇలా పూలుంటాయి. ఇలా రేకును తీసుకుని కిందున్న పూలను తీసుకోండి. చేతులకు నూనె రాసుకుని చెయ్యండి, అప్పుడు చేతులకు మచ్చలు పడకుండా ఉంటాయి. పూలు ఎలా శుభ్రం చేయాలో చూద్దామండి. ఇప్పుడు పువ్వు లోపలుండే భాగాలను మనం తీసివేయాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా నిలువుగా గట్టిగా ఉండే ఒక భాగం ఉంటుంది. ముందుగా దీన్ని తీసివేయండి. తర్వాత ఇలా రేకులాగా ఉంటుంది, ఈ రేకును కూడా తీసివేయాలండి. ఇలా తీసిన తర్వాత పువ్వు లోపల భాగంలో 4 కాలిన అగ్గిపుల్లలు లాంటివి ఉంటాయి. ఈ 4 కూడా తీసివేయాలి. వీటిని తీసేస్తే మనకు పువ్వు శుభ్రం చేయటం అయిపోతుంది. ఇలాగే మిగిలిన పూలను కూడా శుభ్రం చేసుకోండి. ఇలాగే ప్రతి రేకు కింద కూడా కొన్ని పూలు ఉంటాయండి. ఇలా పూలు తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్ని పూలను కూడా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. మనకు అరటి పువ్వులో వచ్చేటప్పటికి ఏది వృధాగా పోదండి. పైన రేకులు ఉన్నాయి కదా, ఈ రేకులను శుభ్రంగా కడిగి నీళ్ళలో ఒక 15 నుండి 20 నిమిషాల పాటు ఉడకపెట్టుకుని పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు వేసి చట్నీలా చేసుకోవచ్చు. పూలు ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పూలను తీసుకుంటూ వీటిని చిన్న ముక్కలుగా తరగండి. లేదంటే చేత్తోనే 2-3 ముక్కలుగా చేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇలా తరిగిన పూలను నీళ్ళల్లో వేసేటప్పుడు ఈ నీళ్ళల్లో నిమ్మరసం కానీ వెనిగర్ కానీ వేయండి. దీనివలన పూలు రంగు మారిపోకుండా ఉంటాయి. అలాగే రేకులు మొత్తం తీసిన తర్వాత చివర్లో మనకు ఇలా లోపల తెల్లగా ఉంటుంది. దీనిలో మనకు పూలు తీయటం కూడా కాస్త కష్టంగా ఉంటుంది. ఈ భాగాన్ని మనం గట్టిగా ఉన్న భాగాన్ని కట్ చేసుకుని మిగిలిన దాన్ని సన్నటి తురుములాగా కట్ చేసుకుని నీళ్ళలోకి వేసేసుకోండి. లేదంటే ఈ మధ్యలో ఉన్న ఈ తెల్లటి భాగాన్ని విడిగా కూడా కూరలాగా వండుకోవచ్చు. నేను ఈ పూలతో కలిపి దీని మొత్తాన్ని వండుతున్నాను. ఇలా మొత్తాన్ని కలిపి నీళ్ళలో వేసి బాగా కడిగిన తర్వాత ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని కడిగిన ఈ పువ్వును నీళ్ళలోకి వేసుకోండి. నీళ్ళలో కొద్దిగా పసుపు వేసి మూత పెట్టి 5 నుండి 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత మనకు అరటి పువ్వు ఉడకటం అయిపోతుందండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ అరటి పువ్వులో ఉన్న నీళ్లు మొత్తము ఇలా వడకట్టుకుందాము. ఇలా అరటి పువ్వును వడగట్టుకున్న తర్వాత అరటి పువ్వు తీసి పక్కన పెట్టుకోండి. ముందుగా చెప్పినట్లుగానే అరటి పువ్వుతో ఎన్ని ఉపయోగాలున్నాయో పువ్వును మరిగించిన నీళ్లతో కూడా అన్ని ఉపయోగాలున్నాయి. అందుకే ఈ నీళ్లను వృధాగా పారేయొద్దండి. ఈ నీళ్లతో టీ కానివ్వండి, సూప్స్ అయినా, లేదంటే ఇలా ఈ నీళ్లను చల్లారిన తర్వాత తాగినా కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో 3 స్పూన్లు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత దీనిలోకి ఒక 2 ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా చేసుకుని ఈ ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయల సన్నటి తరుగును వేసుకోండి. ఉల్లిపాయలు వచ్చేసి మనకు రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కాస్త రంగు మారగానే దీనిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత 2-3 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుని కాస్త వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా arati puvvu, ఈ అరటి పువ్వును వేసుకుందాము. ఇలా అరటి పువ్వును వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని ఒక 2 నిమిషాల పాటు మగ్గనిస్తే సరిపోతుంది. అరటి పువ్వును ముందుగానే మనం ఉడకపెట్టుకున్నాం కాబట్టి దీన్ని ఎక్కువసేపు వండాల్సిన అవసరం లేదండి. మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కాస్త రంగు మారుతుందండి మగ్గించుకున్న తర్వాత. అప్పుడు దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. నేను కారం వచ్చేసి 2.5 స్పూన్లు, అలాగే ఉప్పు 1.5 స్పూన్లు వేసుకుంటున్నాను. పసుపు వేయట్లేదండి, మనం ముందుగానే ఉడకపెట్టుకునేటప్పుడు పసుపు వేసాం కదా, అది సరిపోతుంది. ఇలా మొత్తం వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత మూత పెట్టేసి 1 నిమిషం పాటు మగ్గించుకోవాలి. అప్పుడు మనకు కూరలో నుండి నీరు వస్తుంది. ఈ నీరు మొత్తం కూడా ఎగిరేంత వరకు మీరు మంటను కాస్త పెంచి వండుకోండి. ఇలా నీరు మొత్తం కూడా ఎగిరిపోయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక 4-5 స్పూన్లు ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఈ రెండు వేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుని మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకు ఎంతో రుచిగా ఉండే అరటి పువ్వు కూర రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే ఎండు కొబ్బరి బదులుగా పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటున్నట్లయితే ముందుగా కొద్దిగా వేయించుకుని అప్పుడు కూరలోకి వేసుకోండి. ఈ కూర రుచి వచ్చేసి మటన్ కీమా అంత రుచిగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ కూర వచ్చేసి మనకు ముద్దగా వస్తుంది. రైస్లోకి ఈ కూర చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే దీన్ని చపాతీలో కూడా తినొచ్చు, చపాతీలో అయినా కూడా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉంటుంది ఈ కూర. దాంతోపాటు మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. మరి ఇంత ఆరోగ్యకరమైన కూరను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఈ కూరను మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.